హలో అండి, ఈరోజు వచ్చేసి మనకు హై బీపీ ఉన్న, బీపీ లేని వాళ్ళకు రాకుండా ఉండడానికి, బీపీ ఉన్న వాళ్ళకు నార్మల్ అవ్వడానికి, ప్లస్ ట్రైగ్లిజరైడ్స్ పెరగడానికి, B12 పెరగడానికి మనం తీసుకునే అన్ని వెజిటేబుల్స్ అనమాట. వెజ్ థాలీ అని చెప్పొచ్చు ఇది. క్యారెట్, బీట్రూట్, క్యాప్సికమ్, టమాటా, సోరకాయ, బీరకాయ, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ప్లస్ పాలకూర ఇవి తీసుకున్నాను అనమాట. ఇందులో ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ వచ్చేటట్టు చూసుకొని అన్నీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి ఇందులో ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత పాలకూరను కాడలతో సహా నేను మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. కాడలే ఉండాలి, అందులోనే మనకు పోషకాలు ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఉంటుంది. అంటే ఐరన్ ఎక్కువ ఉండడం మూలాన B12 plus ఈ ట్రైగ్లిజరైడ్స్ నార్మల్ అవుతుంది, బీపీ ఉన్న వాళ్ళకు నార్మల్ అవుతుంది, బీపీ లేని వాళ్ళకు రాకుండా ప్రొటెక్షన్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం పాలకూర తీసుకున్నాము. ఈ పాలకూర అంతా వేసిన తర్వాత మళ్ళీ తర్వాత దీనిలో చూడండి, ఇంత క్వాంటిటీ అయితే మనకు లంచ్లో తినడానికి సాల్ట్ ఎంత తీసుకున్నాను, ఒక పావు స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, ప్లస్ ఒక స్పూను జీలకర్ర, ఎందుకంటే డైజెషన్ చేస్తుంది కాబట్టి ఒక 3 మిరియాలు తీసుకున్నాను. ఇందులో మెంతులు కూడా తీసుకున్నాను అనమాట. మనకి ఎలాంటి డయాబెటిక్ అలాంటిది వచ్చే సూచన ఉంటే దానికోసము, ప్లస్ నువ్వులు కాల్షియం కోసం అనమాట. ఈ పాలకూర, నువ్వులు, కాల్షియం, ఒక 2 పచ్చిమిర్చి. ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవి అన్నమాట. ఇది వెజ్ థాలీ అని చెప్పొచ్చు. మనకు ఉన్న బీపీని ప్లస్ డయాబెటిక్ వాళ్ళను ప్లస్ B12ను, ట్రైగ్లిజరైడ్స్ను ఇవన్నీ నార్మల్ చేసే వెజ్ థాలీ అని చెప్పొచ్చు. ఇది బైద్యనాథ్ కంపెనీలో నేను ఇదివరకు మామయ్య అని చెప్పాను కదా, ఆయన చెప్పిన రెసిపీ అనమాట. చూడడానికి ఒక అన్ని వెజిటేబుల్స్, పాడైన వెజిటేబుల్స్ అందులో వేసి వాటర్ వేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కాకపోతే ఇంత మంచి పోషకాల గని అని చెప్పొచ్చు. ఇది తప్పకుండా ఇలానే చేసుకొని తినాలి. చూడండి ఇంత కలర్ఫుల్గా రెడీ అయింది. ఇది పచ్చిగా ఉన్నది అని అనుకోవద్దు, ఇందులో మనం అన్నీ వేసాము. 1-2 డ్రాప్స్ ఇప్పుడు నేను ఆయిల్ వేసాను అనమాట. అంతనే వేయాలి, అంతనే వేసి ఉడికించుకొని ఇది మనకు లంచ్ టైంలో, బ్రేక్ఫాస్ట్లో ఇలా వారంలో 5 డేస్ తినేసి మిగతా డేస్ అంటే 5 డేస్ అంటే సాటర్డే, సండే ఆ 2 డేస్ మామూలుగా రెగ్యులర్గా రైస్ తినేస్తే మనకున్న ఈ సమస్యలన్నీ వెళ్ళిపోయి ఈ ట్యాబ్లెట్లు వేసుకోవాల్సిన అవసరం ఉండకుండా ఉంటుందని చెప్పి చెప్పారనమాట. ఇదే డైట్ మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి, అప్పుడే మనకున్న ఈ సమస్యలన్నీ వెళ్ళిపోతాయి. తప్పకుండా ఈ రెసిపీ వెజ్ థాలీని తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇది మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా తప్పకుండా తినాల్సిందే.
ఈ ట్యాబ్లెట్లు వేసుకొని డాక్టర్ల చుట్టూ తిరిగి ఆ ఇంజక్షన్లు పొడిపించుకునే కంటే ఇలా తినడం ఎంతో శ్రేయస్కరము. తప్పకుండా ఇలానే తినేసేయాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ముందు ముందు ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాను. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.